ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో భారత చైతన్య యువజన పార్టీ తరపున రావెళ్ళ భాగ్యలక్ష్మి అనే మహిళ పోటీ చేస్తుంది. ఆమె ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇప్పటికే మార్కాపురం, తర్లుపాడు, కొనకనమిట్ల మండలాల్లో పర్యటించారు. ఆయా గ్రామాల్లో ఆమెకు మహిళల మద్దతు ఇస్తుండడం గమనించాల్సిన విషయం. గ్రామాల్లో తాగునీటి సమస్య, రోడ్ల సమస్య ఎక్కువగా ఉందని, గత పాలకులు వారి వ్యక్తిగత ఆదాయాన్ని పెంచుకోవడం తప్పించి సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదని ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి పేర్కొన్నారు. ఆమెతో అగ్ని ప్రతినిధి నాగార్జున యాదవ్ ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె పలు విషయాలను వెల్లడించారు. గ్రామాల్లో మహిళలు తనకు మంచి ఆదరణ ఇస్తున్నారని, కొన్ని పార్టీల నాయకులు తనకు బెదిరింపు చేసినప్పటికీ తాటాకు చప్పుళ్లకు నేను భయపడనని, బోడే రామచంద్ర యాదవ్ నేతృత్వంలో పార్టీ మంచి లీడ్లో ఉంటుందని, తనకు కూడా మంచి ఆదరణ ఉందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ముఖాముఖి సందర్భంగా ఆమె పలు విషయాలను అగ్నితో పంచుకున్నారు.
నేను మీ నాగార్జున, అగ్ని న్యూస్ మార్కాపురం. ఇప్పుడు మనము ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం కొనకనమిట్ల మండలంలో మర్రిపాలెం బీసీ కాలనీలో ఉన్నాం. మార్కాపురానికి ఒక రైతు బిడ్డగా పరిచయమై రావెళ్ళ భాగ్యలక్ష్మి ఈరోజు బీసీవై పార్టీ అభ్యర్థిగా మార్కాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె అసలు రాజకీయం రావాలని ఎలా అనిపించింది, ఏ లక్ష్యంతో వచ్చింది అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీరు రాజకీయంలోకి రావాలని ఎలా ఎందుకు అనిపించింది, ఏ లక్ష్యంతో వచ్చారు?
మార్కాపురం నియోజకవర్గంలో రైతులకు, మహిళలకు, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు వాళ్ళ గురించి ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ కోసమే నేను రైతు బిడ్డగా, రైతు కష్టాలు తెలిసిన రైతు బిడ్డగా నేను మార్కాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేస్తున్నాను.
మీరు ఇప్పటి వరకు మార్కాపురం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు తిరిగారు? ఏ గ్రామంలో పోయినా మీకు ఎలా ఉంది స్పందన?
నేను తర్లుపాడు మండలం తిరిగాను, మార్కాపురం చుట్టుపక్కల పల్లెలు తిరిగాను, కొనకనమిట్ల తిరుగుతున్నాను. బాగా మంచి స్పందన ఉంది, బాగా ఆదరిస్తున్నారు. బీసీ కాలనీలు కానీ, బీసీ వాళ్ళు కానీ ఈ పార్టీ కోసం బాగా అవగాహన ఉన్న వాళ్ళు బాగా వచ్చి దగ్గరికి వచ్చి బాగా స్పందన బాగుంది.
మీకు ఎక్కడన్నా ప్రధాన పార్టీలు ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ మీ కార్యకర్తలు కానీ మిమ్మల్ని కానీ ఏదైనా బెదిరించడం అలా ఏమన్నా జరిగిందా?
జరుగుతున్నాయి. కాకపోతే ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, మా కార్యకర్తలను బెదిరిస్తున్నారు, నాతో వచ్చే వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. కాకపోతే నేను ఈ తాటాకు చప్పులకు భయపడదలుచుకోలేదు, ఏ ప్రభుత్వాలకు భయపడను. మా పార్టీ రైతుల కోసం, పేదల కోసం వచ్చినటువంటి పార్టీ కాబట్టి బోడే రామచంద్ర యాదవ్ గారు నిర్మించిన ఈ పార్టీకి నేను ఆయనకు ఈ నియోజకవర్గంలో గెలిచి ఈ పార్టీని, ఆ పార్టీకి నేను గిఫ్ట్గా ఎమ్మెల్యే పదవిని ఇవ్వాలనుకుంటున్నాను.
అలానే మీరు మార్కాపురం నియోజకవర్గంలో గత నెల రోజుల నుంచి తిరుగుతున్నారు ప్రచారంలో, ఏమైనా సమస్యలు గుర్తించారా?
వాటర్ సమస్య ఎక్కువగా ఉంది మార్కాపురం నియోజకవర్గంలో. రోడ్ల సమస్య ఎక్కువగా ఉంది. మెయిన్ మార్కాపురానికి వెలిగొండ ప్రాజెక్టు అది వచ్చుంటే రైతులకు బాగుండేది. కానీ 20 ఏళ్ళు దాటుతున్నా కూడా ఇప్పటికీ అది పూర్తి కాలేదు. పూర్తి అయినట్టు శిలాఫలకాలు వేసుకోవడానికి చేశారు కానీ దాన్ని ఇంతవరకు పూర్తి చేయలేదు. కాబట్టి మా ప్రభుత్వం గిన వస్తే ఖచ్చితంగా మేము దాన్ని పట్టించుకొని పూర్తి చేయించగలము మా అధినాయకుడితో.
మార్కాపురం నియోజకవర్గానికి వెలుగొండ ప్రాజెక్టు ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్తున్నారు. వెలుగొండ ప్రాజెక్టు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వరప్రదాయనని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే సాగునీరు, త్రాగునీరు అందుతుందని, అలానే రైతులకి గిట్టుబాటు ధర మా పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు గిట్టుబాటు ధర కానీ ఇంకోటి కానీ రైతుల పక్షాన్ని నిలబడేటువంటి వ్యక్తి అని మన రావెళ్ళ భాగ్యలక్ష్మి గారు తెలుపుతున్నారు. కెమెరామెన్ అంజితో నాగార్జున.